ఈరోజు మన పాఠశాలలో ఒక సంస్థ ద్వారా మరి వేదికను ఏర్పాటు చేసుకోవడం స్ఫూర్తిదాయకంగా ఉంది. గత రెండు సంవత్సరాల నుండి మన పాఠశాలకు ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థులకు వాళ్ళను ప్రోత్సహించి బాగా చదువుకొని మంచి మార్కులు సాధించి మంచి గ్రేడులు సాధించి మండల జిల్లా స్థాయిలోనే ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా పేరు తీసుకురావడానికి, ఈ పాఠశాలకు వంద శాతం రిజల్ట్ అందించే విధంగా ఉండడానికి ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పిల్లలను గుర్తించి మనందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ ఫీజు కట్టడం, అదేవిధంగా ఆ పిల్లలకు కావాల్సినటువంటి ఎగ్జామినేషన్ కిట్ ఇవ్వడం, అదేవిధంగా గత సంవత్సరం రెండు సంవత్సరాలు చేస్తున్నటువంటి సేవలు నిజంగా ఆ సేవలు మనం మరవలేనటువంటివి. ఈ మారుమూల ప్రాంతానికి రావడం అనేది మరొక గొప్ప అరుదైనటువంటి సందర్భం. మరి ఇలాంటి సంస్థలు ఇచ్చినటువంటి ఆర్థిక సహకారాలతోటి మనం ఎదిగి, ఎంత ఎదిగినా మనం ఒదిగి ఉండేటువంటి పౌరులుగా తయారై ఈ సమాజానికి మంచి పౌరులుగా మీరు తయారు కావడానికి ఈ రవినాయక్ లాంటి సార్ వాళ్ళు ఉపయోగపడతారని ఆశిస్తూ మారుమూల ప్రాంతాన్ని గుర్తించి ఇక్కడికి ప్రతి సంవత్సరం మీరు విచ్చేసి ఇలాంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది మేము మర్చిపోలేనటువంటి సందర్భం సార్. మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోం. మీరు లాస్ట్ ఇయర్ మా ఏ నమ్మకంతోనైతే మా మా మీద మీరు ఫీజు కట్టారో, మరి నోట్స్ ఇచ్చారో, ఎగ్జామినేషన్ కిట్ ఇచ్చారో, దానికి ప్రతిఫలంగా మేము వంద వంద శాతం రిజల్ట్ తీసుకురావడం జరిగింది సార్. గత రెండు మూడేళ్ల నుంచి వరుసగా ఈ పాఠశాల వంద శాతం రిజల్ట్ తీసుకొస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారంగా వంద శాతం రిజల్ట్ తీసుకొచ్చాం. ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా వంద వంద శాతం రిజల్ట్ తీసుకురావడానికి మా పిల్లలు మీకు హామీస్తున్నారనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు మీ అందరికీ నా వ్యక్తిగతంగా, తర్వాత ఒక యాజ్ ఎంఈఓగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాకుండా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Take up the charitable activity in Z P H S Veldanda. I am very much thankful to them for they have been gracious to pay the examination fee of the S S C students during the last academic year and also give them the examination kit. And in this year, they have come forward to distribute the notebooks to the S S C students.
So it takes a lot of courage. Earning money is one thing, but helping people is completely a different thing. There are many people in our country, in the world, who earn lots of money, crores of money, but, but they do not give even a single rupee to the needy people. I congratulate uh, Ravi Nayak sir for having such a big heart to help the poor and the needy people. The efforts put in by them will definitely go a long way in encouraging the children, in inspiring the children to achieve great heights. And at the same time, some of the children may be inspired by these people to take up such charitable activities in the coming days. Taking books, writing your notes in the books is one thing, but what is the message you are learning from this activity? That is more important. So sir is working in an organization, and out of the salary he earns, is putting aside some money to help the poor people. In the same way, we should also learn to develop such an attitude in our life. If we have something with us, we should share it with, share it with others. There is a saying in English, share your joy and it will double. ఈ సంతోషాన్ని పంచుకుంటే అది రెండింతలు రెండింతలు అవుతుందని. మనకి ఎంత కొద్దిగానే ఉండొచ్చు, but there is a lot of joy in sharing. So I believe that all the students will take this as an inspiration. And there is another saying, God helps those who help others. అంటే మన పొరుగు వారికి మనం సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడన్న. ఇంకో తెలుగులో ఇంకో మాట ఏముందంటే, మానవ సేవయే మాధవ సేవ. అంటే మన చుట్టుపక్కల ఉన్న మనుషులకు మనం సహాయం చేసి వాళ్ళకి సేవ చేసినట్టయితే అది దేవునికి సేవ చేసినట్టే. So putting aside all these things, the basic concept is humanity. మానవత్వం అనేది చాలా ముఖ్యము. మన తోటి వారి కష్టంలో ఉంటే వారికి సహాయం చేయడము, అది ఆర్థికంగా కావచ్చు, మాట పరంగా కావచ్చు, మన సమయాన్ని వెచ్చించడం కావచ్చు, ఏదో విధంగా మనం ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధ మనసును కలిగి ఉండాలి. A ready heart. ఎప్పుడైతే మనం అటువంటి యాటిట్యూడ్ కలిగి ఉంటామో, definitely will go high in life. We can travel very far. అంటే ట్రావెల్ అంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడం, ఢిల్లీ వెళ్ళడం కాదు. జీవితంలో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. ఎంతో మందితోటి మనం పరిచయాలు పెంచుకోవచ్చు, ఎంతో మందికి సహాయం చేసిన వారం అవుతాము. సహాయం పొందిన వారు ఖచ్చితంగా మన బాగా కోరుకుంటారు. కాబట్టి మనం కూడా పరోక్షంగా ఆశీర్వదింపబడిన వాళ్ళం లేదా బ్లెస్సింగ్స్ పొందిన వాళ్ళం అవుతుంటాం. కాబట్టి ఈ అకేషన్ని, ఇటువంటి అకేషన్స్ని ఇంకెప్పుడు కూడా మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు దాంట్లో ఉన్న మెసేజ్ అనేది మీరు స్వీకరించి దాన్ని మీ రియల్ లైఫ్ సిచ్యువేషన్స్లో అప్లై చేసుకోవడానికి మిమ్మల్ని మీరు ట్రైనప్ చేసుకోవాలి. అంటే ఇక్కడ పొందిన సహాయాన్ని మీరు ఏం చేయాలంటే ఇంకొకరికి మీరు సహాయం చేసే విధంగా మీ ఆలోచన విధానాన్ని, మీ దృక్పథాన్ని మార్చుకోవాలి. కాబట్టి మరి ఒకసారి జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందము, విద్యార్థులందరి తరఫున కూడా హార్ట్ టు హార్ట్ ఫౌండేషన్ ఆర్గనైజర్స్కి, సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారు అందజేస్తున్న సహాయ సహకారాల వల్ల అనేక మంది విద్యార్థులు లబ్ధి పొంది ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు. ఆ క్రమంలో ఆ భగవంతుడు వారిని, వారి కుటుంబ సభ్యులను మంచి ఆరోగ్యంతో అన్ని విధాలుగా వారికి మంచి మేలు చేకూర్చే విధంగా దేవుడు వారి పట్ల ఆశీర్వాదాలు ఉంచుతాడని విశ్వసిస్తూ ఈ సమయాన్ని ఇచ్చిన ప్రధానోపాధ్యాయులు మరి మీ అందరికి కూడా కృతజ్ఞతలు. Thank you.
ఈ సంస్థ మరి చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఎంతోమంది విద్యార్థులను ప్రేరేపిస్తున్నారు. మరి సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు కావచ్చు, ఆ సహాయాన్ని తీసుకొని జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే విధంగా మరి వారు కృషి అనేటువంటిది మరి అమోఘమైనటువంటిది. మరి గతంలో మా పాఠశాలలో ఇరవై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. ఇరవై మూడు మంది విద్యార్థులకి మరి ఎగ్జామినేషన్ కిట్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామినేషన్ ఫీ కూడా పే చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా మరి మేము ఇచ్చినటువంటి మాట మేరకు మేము హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ కూడా ఇవ్వగలిగినాం. మరి విద్యార్థులందరూ కూడా చక్కగా పాస్ అయ్యారు. ఒక నలుగురు విద్యార్థులకి ఐదు వందల పైన మార్కులు రావడం జరిగింది. అయితే ఈసారి ఇంకా మేము కొంచెం ఎక్కువగా మీ యొక్క ఈ సేవ మీరు కూడా ఇంకా విస్తృతంగా చేస్తున్నారు కాబట్టి మేము ఈ సంవత్సరము ఇంకొంచెం మంచి రిజల్ట్ అంటే ఐదు వందల పైన ఐదు వందల యాభై పైన మార్కులు వచ్చే విధంగా మరి ప్రయత్నం చేస్తాం. ఎక్కువ మంది విద్యార్థులకు కూడా ఐదు వందలు దాటే విధంగా మేము మా పాఠశాల ఉపాధ్యాయ బృందం, మా విద్యార్థులందరూ కూడా కష్టపడి మరి ఆ విధమైనటువంటి రిజల్ట్ తీసుకురావడానికి, భవిష్యత్తులో కూడా మీ యొక్క సహాయాన్ని ఇట్లా కొనసాగించడానికి మా వంతు ప్రయత్నంగా మేము చేస్తాం. మరి మాకు ఈ విధమైనటువంటి సహాయ సహకారాలు అందజేస్తున్నటువంటి సంస్థ ప్రతినిధులకు మరొకసారి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
సో ఈరోజు హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జనగాం డిస్టిక్ పరిధిలో ఉన్న నడిమెట్ మండల పరిధిలో ఉన్న వెల్దండ ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకి ఈరోజు నోట్ పుస్తకాలు పంపిణీ చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమృత గారు అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్, విద్యుత్ శాఖలో మేడం గారు హైదరాబాద్లో వర్క్ చేస్తారు. సో ఆ మేడం గారు మనకు ఆర్థికంగా ఈ బుక్స్ కూడా కొనడానికి సహాయం చేశారు. సో మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు. లాస్ట్ టైం ఎగ్జామ్ కిట్ ఇచ్చేటప్పుడు మేడం వచ్చారు, గుర్తుందా? చూసారా? ఆ మేడం గారే ఈ స్కూల్తో పాటు వెంకిర్యాల ప్రభుత్వ పాఠశాలలో టెన్త్ పిల్లలకి ఈ నోట్ బుక్స్ కార్యక్రమాలకి ఆర్థికంగా సహాయం అందించారు మేడం. సో అందుకని మేడం గారు గత కొన్ని సంవత్సరాలుగా మరిగడి కానీ, వడ్లకొండ కానీ, తర్వాత మన వెల్దండ కానీ, తర్వాత వెంకిర్యాల, పెద్దపహాడ్, మ్యాక్సిమం రూరల్ ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళకి అమృత మేడం గారికి మన నోట్బుక్స్ మన అందరికీ ఇచ్చినందుకు మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you, Amrutha madam. Thank you, Amrutha madam. Thank you, Amrutha madam.